బీహార్లో ఎన్నికల వేళ నితీష్ కుమార్ ఆరోగ్యంపై రకరకాలైనటువంటి వివాదాలు చుట్టుముడుతున్నాయి. ఆయన ఈ మధ్యకాలంలో మంగళవారం జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన ప్రవర్తనే అందుకు కారణంగా కనిపిస్తుంది. అంతకుముందు మోడీ వర్చువల్గా ప్రారంభించేటటువంటి సమావేశంలో నితీష్ కుమార్ మోడీకి దండం పెడుతూనే ఉండిపోయారు. అంటే కదలిక లేదు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఈ విధంగా వ్యవహరించడం ఏంటి, ఏమైంది ఆయనకు అనేటటువంటి ఆలోచనలు వస్తున్నాయి. మంగళవారం నాడు జరిగినటువంటి ఓ కార్యక్రమంలో మహిళా అభ్యర్థి, బీజేపీ మహిళా అభ్యర్థి రామ షా అనేటటువంటి ఆమె సభలో పాల్గొన్నారు. పక్కనే ఉన్నటువంటి ఇంకొక నాయకుడు పూలదండ ఇచ్చి ఆమె చేతికి అందించాలని నితీష్ కుమార్కు చెప్పారు. కానీ నితీష్ కుమార్ ఏం చేశారో తెలుసా? నేరుగా ఆమె చేతి దగ్గరికి ఇస్తున్నట్లు ఇచ్చి మెడలో వేసేశారు. ఏమిటి ప్రవర్తన అనేటటువంటిది అందరూ అక్కడ ఉన్న వారంతా కూడా విస్తుపోయారు. ఓహో, నేను ఆమె చేతికి ఇవ్వాలి కదా అని మళ్ళీ జోక్ కూడా ఒకటి పేల్చాడు. ఈ స్థితినంతటినీ గమనిస్తున్నటువంటి ప్రతిపక్షాలు ఒక్కసారిగా అవకాశాన్ని అందుకున్నాయి. తేజస్వి యాదవ్ వెంటనే what a guy అంటూ ట్రోలింగ్స్, విపరీతమైనటువంటి విమర్శలను మొదలుపెట్టారు. మహిళను ఎలా వ్యవహరించాలో, మహిళతో ఎలా నడుచుకోవాలో కూడా తెలియనటువంటి ముఖ్యమంత్రి, అంటే ఆయన మానసిక స్థితి ఎలా ఉంది ఆలోచించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే విమర్శల వెల్లువ కురిపిస్తున్నారు తేజస్వి యాదవ్. ఇక దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయం, బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయం ముఖ్యమంత్రి ఎక్స్ ఖాతాలో నుంచి ఒక వివరణను కూడా ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మానసిక స్థితికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదని, Bihar CM నితీష్ కుమార్ ఆరోగ్యం నిలకడగానే ఉందని, తనపై ఇలాంటి విమర్శలు చేస్తూ ఉండడం ప్రతిపక్షాలకు ప్రతిపాటిగా మారిపోయింది అనేటటువంటి అంశాన్ని వాళ్ళు చెప్పారు. మొత్తంపై ఈ సన్నివేశం అనేటటువంటిది బీహార్ రాజకీయాల్లో ఒక రకంగా కుదుపు తీసుకొచ్చింది. ఎన్డీఏ కూటమికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చిన స్థితి కనిపిస్తోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ అంశంపై మీకు ఉన్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.